Most beautiful temple and powerful temple జపాలికి అయితే నేను మా స్వామి బయలుదేరాం.
మనం జపాలి వెళ్ళాలంటే ఇక్కడ బాలాజీ బస్ స్టాండ్ అని ఉంటుంది. ఇక్కడికి వస్తే మనం జపాలి వెళ్ళడానికి బస్సెస్ అయితే ఉంటాయి.
మనం జపాలి టెంపుల్కి ఒకదానికి వెళ్తున్నాం కాబట్టి పర్ పర్సన్కి 15 రూపీస్ అయినాయి. ఇద్దరికి కలిపి 30 రూపీస్ అయ్యాయి.
మనకి తిరుమల కొండపైన ఇంకో 6 టెంపుల్స్ అయితే ఉన్నాయి. పర్ పర్సన్ కి 120 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు బస్సు వాళ్ళు అయితే. మనం జపాలి టెంపుల్ కి వెళ్ళే మార్గంలో ఫస్ట్ వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే వస్తుంది. దాని తర్వాత మనకి జపాలి టెంపుల్ అయితే వస్తుంది. మనం తిరుమల నుంచి జపాలి టెంపుల్ కి వెళ్ళాలంటే 4 to 5 kilometres అయితే ఉంటుంది. తిరుమల నుంచి జపాలి తీర్థానికి వెళ్ళే మార్గం మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. ఇందాక ఫస్ట్ టెంపుల్ అయితే ఒకటి వస్తుందని చెప్పాను కదా, శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్. దీని తర్వాత మనకి జపాలి తీర్థం టెంపుల్ అయితే వస్తుంది. ఫైనల్లీ 20 మినిట్స్ జర్నీ తర్వాత జపాలి టెంపుల్ కి అయితే వచ్చేసాము. మేము ఎక్కిన బస్సు మొత్తం ప్రతి ఒక్కళ్ళు జపాలి టెంపుల్ కి అయితే వచ్చారు. ఇక్కడ స్టార్టింగ్ లో శ్రీ జపాలి హనుమాన్ మందిరం అని వస్తుంది. ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ అయితే ఉంటాయి టెంపుల్ వరకు.
ఈ స్టెప్స్ వచ్చేసరికి సగం పైకి నడవాల్సి ఉంటుంది, సగం వచ్చేసరికి కింద నడవాల్సి ఉంటుంది టెంపుల్ వరకు.
మనం జపాలి టెంపుల్ కి రావాలంటే మన ఓన్ వెహికల్ అయినా రావచ్చు అండ్ బస్సులో అయినా రావచ్చు. అండ్ తిరుమలలో జీబులు కూడా ఉంటాయి, వాటి ద్వారా అయినా మనం ఈ టెంపుల్ కి అయితే రీచ్ అవ్వచ్చు. మనం టెంపుల్ కి వెళ్ళే మార్గం మొత్తం చాలా ఎత్తైన చెట్లు అండ్ చాలా ఇయర్స్ నుంచి అయితే ఉన్నాయి ఇక్కడ. వీటి మధ్య నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే చాలా బ్యూటిఫుల్ గా అండ్ తెలియని వైబ్స్ అయితే వస్తున్నాయి. మనం వెళ్ళే దారిలో ఇక్కడ కొండరాయి మీద జై శ్రీరామ్ అని ఉంది, చాలా బాగుంది.
మనం టెంపుల్కి వెళ్ళే మార్గంలో ఇక్కడ ఒక గాంధీ తాత పెయింట్ వేసుకుని ఒక పెద్ద ఆయన అయితే ఉన్నాడు. ఆయన కదలకుండా అలానే స్టాచ్యూ లాగా చాలా సేపు అయితే ఉన్నాడు. కుదిరితే మీకు వీలైనంత సాయం చేయండి. మనకి వెళ్ళే మార్గంలో చాలా కోతులు అయితే ఉంటాయి. మనల్ని అయితే అసలు ఇబ్బంది అయితే ఏం పెట్టవు. మన దగ్గర ఏమైనా తినే ఉంటే మాత్రం వచ్చి లాక్కుని వెళ్తాయి, అంతకుమించి అసలు ఏం చేయవు.
అలా మనం సగం దూరం రాగానే ఇక్కడ క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఒక డీప్ ఫారెస్ట్లో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇలాంటి ప్లేస్ని ఫర్ the first time నేనైతే చూడటం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఉన్న చెట్లు చాలా హైట్ ఉన్నాయి అండ్ ఇంతవరకు నేను ఇలాంటి చెట్లని ఎక్కడ చూడలేదు. అసలు క్లైమేట్ ఒక రెయిన్ ఫారెస్ట్లో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంది.
Welcome to Japali. Finally మనం జపాలి టెంపుల్కి అయితే వచ్చేసాం. మనం ఈ టెంపుల్లో రాగానే ఇక్కడైతే ఒక కోతి అయితే ఉంది. దానికైతే పాపం రెండు చేతులు అయితే లేవు, కానీ ఎలా తింటుందో చూసారా.
చేతులు లేవు దానికి కోతికి.
మనం ఆలయం చేరుకోగానే ఆంజనేయ స్వామి టెంపుల్కి ముందే ఇక్కడ చెట్టు మొదట్లో వినాయకుని ఆకారం అయితే స్వయంభుగా వెలిసింది. ఈ ఆలయానికి వచ్చిన భక్తులందరూ ఫస్ట్ స్వయంభుగా వెలిసిన వినాయకుడిని దర్శించుకున్నాకనే తర్వాత ఆంజనేయ స్వామిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ ఉన్న చరిత్ర తెలుసుకున్నట్లయితే పూర్వం జాబాలి అనే మహర్షి ఆంజనేయ స్వామి దర్శనం కొరకు ఘోర తపస్సు చేయగా ఆ తపస్సుని మెచ్చిన ఆంజనేయ స్వామి వారు ఈ ప్రాంతంలోనే స్వయంభూ రూపంగా రాతి బండకై వెలిసి దర్శనమిచ్చారట. అలా ఒక మునీశ్వరుడు జపం చేయడం వల్ల స్వామివారు ఇక్కడ వెలిసారు కాబట్టి జపాలి ఆంజనేయ స్వామిగా భక్తులు ఇక్కడ పిలుచుకుంటున్నారు.
ఇదే మోడల్. ఈ మంచి కాదు, ఎప్పటి నుంచో ఇక్కడ ఉంది అర్చకుడిగా బాగా రాజు అంటారు.
మనకి ఇక్కడ మొత్తం 3 తీర్థాలు అయితే ఉంటాయి. ఒకటి రామగుండ తీర్థం, ఒకటి సీతాకుండ తీర్థం, ఇంకోటి ధ్రువ తీర్థము. ఇది చూస్తున్నసరికేమో రామగుండ తీర్థము. మేము సీతాకుండ తీర్థానికి కూడా వెళ్దాం అనుకున్నాం, బట్ వెళ్ళే దారి బాగాలేదని చెప్పి మమ్మల్ని అయితే అక్కడికి అలౌ చేయలేదు. ఇంక ఈ టెంపుల్ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసరికి మలబార్ జైన్ స్క్రోల్ అనే ఉడత టైప్ లో ఉండేది. ఇక్కడ ఉన్న మనుషులతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మనం ఏదైనా ఇస్తే చక్కగా తింటుంది. మనం దీన్ని చూస్తే సేమ్ ఉడత ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది ఇదైతే. ఇంక ఈ టెంపుల్లో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంది. ఒక స్వర్గంలోకి వచ్చినంత ఫీలింగ్ అయితే ఉంది. మేమైతే 3 అవర్స్ నుంచి ఇక్కడే ఉన్నాం. అసలు ఈ బ్యూటిఫుల్ నేచర్ని వదిలిపెట్టి అసలు వెళ్ళబుద్దే కావట్లేదు మాకైతే, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంకా మన స్వామి మాల విరమణ చేసి ఇంకా రిటర్న్ వెళ్తుంటే ఇక్కడ ఒక ఆయన 35 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారంట. ఆయన కొన్ని విషయాలు అయితే చెప్పాడు మాకు.
ఏదో వింతగా ఉంది.
అవును.
ఇదొక లెగ్ పీస్ లాగా ఉందా?
అవునవును.
ఆ?
అవును.
అది తోసేయండి. అది కట్ చేస్తే అది లేదనుకో. పైన ఇటు కొమ్మ ఇటు కొమ్మ వచ్చిందా? ఇది కాదు, ఇటు కొమ్మ అటు కొమ్మ వచ్చిందా?
అవును. అవును.
అక్కడ వరకు తోసేయండి.
ఆ!
ఈ సైడ్లో మాత్రం ఇదంతా కూడా తోసేయండి. ఇదంతా చీకటి, ఇదంతా చీకటి, అదంతా చీకటి. ఈ సైడ్లో ఆ కొమ్మ కాడ నుంచి ఈ తొడ పై వరకు ఇట్లా చూడండి ఆ రూపాన్ని. సైడ్లో హనుమంతుడు ఇలా
అవును.
రూపం, పాదాలు కనిపిస్తున్నాయా?
అవునవును. అవును. ఆ పైన తలకాయ.
మోకాళ్ళు కనిపిస్తున్నాయా?
అవును.
రెండు చేతులు ఇలా పట్టుకొని ఉన్నాడా?
అవును.
మూతి ఉందా? ఇంకెంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? కానీ కంటికి కనపడ్డు, రూపంలో కనిపిస్తుంది.
అవును.
వెనకాల చెప్తాను.
ఆయన చెప్తుంది ఏంటంటే, మేము రిటర్న్ వెళ్తే అక్కడ ఆగి ఆయన్ని ఇలా అడిగాడు మా అన్న, ఇక్కడ ఏమైనా స్వామివారు ఆనవాళ్ళు తెలిసాయా, ఇక్కడ ఎప్పుడైనా స్వామివారు వచ్చినట్టు తెలిసాయా అని అడిగాము ఇద్దరం కలిసి. దానికి ఆయన మాకు స్వామివారు కొన్ని ఆనవాళ్ళు అయితే చూపించాడు. మాకు ఎదురుగున్న చెట్టు రూపంలో స్వామివారి ఆకారం కనిపిస్తుందని మాకు వివరించి చూపించాడు. ఇంకోటి ఏంటంటే, మనం మనస్ఫూర్తిగా చూడాలి కానీ ప్రతి మొక్కలోనూ ప్రతి చెట్టులోనూ ప్రతి చోట ఉన్నారు స్వామివారు ఉన్నారని, ఎందుకంటే నిదర్శనం ఇంకోటి లేదని చెప్పాడు. ఆయన చెప్పిన మాటలకి మేమైతే ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాం. ఇంకా రిటర్న్ వెళ్తా ప్రతి మొక్కని ప్రతి చెట్టుని చూసుకుంటా వెళ్ళాం. వెళ్ళేంతసేపు స్వామివారిని తలుచుకుంటానే వెళ్ళాం. ఆ ప్లేస్ నుంచి వచ్చేంతసేపు స్వామివారు ఇక్కడే ఎక్కడ ఉన్నారేమో అన్నట్టు అనిపించింది మాకైతే. ఈ వీడియో నేను వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఒకటే.
యతో ధర్మస్తతో హనుమ, యతో హనుమస్తతో జయ.